ఇది సెలెక్టివ్ సెరోటోనిన్ రీఅప్టేక్ ఇన్హిబిటర్ అనే మందుల తరగతికి చెందింది. పురుషులలో అకాల స్ఖలనం సమస్యను నివారించడానికి ఉపయోగిస్తారు. ఇది స్ఖలనం జరగడానికి పట్టే సమయాన్ని పెంచి దానిపై నియంత్రణను పెంచుతుంది. ఈ మందు నాడీ వ్యవస్థలోని సెరోటోనిన్ స్థాయిని పెంచుతుంది. సెరోటోనిన్ అనేది మెదడులో ఉండే ఒక రసాయనం. ఇది స్ఖలనం ప్రక్రియను నియంత్రించడంలో సహాయపడుతుంది. సెరోటోనిన్ స్థాయి పెరగడం వల్ల స్ఖలనం ఆలస్యం అవుతుంది. ఈ మందును పద్దెనిమిది నుంచి అరవై నాలుగు సంవత్సరాల వయసు గల పురుషులలో మాత్రమే ఉపయోగించాలి. ఈ మందును వైద్యుల సలహా మేరకు మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఇది రోజువారీ వాడకానికి ఉద్దేశించినది కాదు. అవసరమైనప్పుడు మాత్రమే లైంగిక కార్యకలాపానికి ముందు ఒకటి నుంచి మూడు గంటల ముందు తీసుకోవాల్సి ఉంటుంది. సాధారణ దుష్ప్రభావాలు ఈ మందు వల్ల కలిగే అవకాశం ఉంది. అందులో తలనొప్పి, వికారము, మైకము, నిద్రలేమి, నోరు పొడిబారడం వంటి లక్షణాలు కనిపించే అవకాశం ఉంది. మార్కెట్లో కొన్ని రకాల మందులు డ్యూరాలాస్ట్, డపోక్స్, డీజెక్, అప్హోల్డ్ వంటివి మార్కెట్లో విరివిగా లభిస్తూ ఉంటాయి.